పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలపైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆయన డిప్యూటీ సీఎం అనేది ఓకే, కానీ తీసుకున్నటువంటి శాఖలు అవి తీసుకోవటం అనేది ఎంతవరకు కరెక్టు అనేటువంటి ఆ రకరకాల వాదనలు, రకరకాలైనటువంటి అభిప్రాయ అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవంగా గమనిస్తే జనరల్గా డిప్యూటీ సీఎం అంటే హోంశాఖ ఉంటుంది, లేకపోతే ఆర్థిక శాఖ ఉంటుంది, లేదంటే రెవెన్యూ ఉంటుంది. అలా కాకుండా పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ శాఖలు తీసుకోవటం ఏంటి? ఇవంత ప్రాధాన్యత కలిగిన శాఖల, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో కేటాయించదగినటువంటి శాఖలేనా ఇవి అనేటువంటి రకరకాల అభిప్రాయాలు, రకరకాలైనటువంటి ఆలోచనలు చాలామందికి ఉన్నాయి. వాస్తవంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టుకునే అవకాశం ఉన్నటువంటి శాఖలు చాలా కీలకమైన శాఖలు. పూర్తి అవగాహనతో కొంతమంది మాట్లాడితే బాగుంటుంది, కానీ అవగాహన లేకుండా హోంశాఖ తీసుకుంటే బాగుంటుంది అని, లేకపోతేనేమో ఆర్థిక శాఖ తీసుకుంటే బాగుంటుందని. రాష్ట్రంలో ఆదాయపు వనరులు లేవు. ఆర్థిక శాఖ మంత్రి అంటే ప్రతిరోజు ఢిల్లీకి వెళ్ళి పడిగాపులు కాసి అప్పులు తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి మన రాష్ట్రంలో. ఆ శాఖ పవన్ కళ్యాణ్ గారు తీసుకోవాలని నేనైతే కోరుకోవట్లా. హోంశాఖ గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు తోకదొక్కారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ మంత్రులని, నాయకుల్ని ఎలాంటి కేసులు లేకుండా అట్లా వదిలిపెడతారని నేనైతే అనుకోవట్లా. అంటే హోంశాఖ అనేది ఏంటి, జరిగేటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో సిబిసిఐడి కానీ, విచారణలు కానీ, మరి అరెస్టులు కానీ ఇవన్నీ చాలా జరుగుతాయి. మనమేమి ఏమీ జరగవు, వీళ్ళంతా వాళ్ళు ఏం చేసినా వీళ్ళు మాట్లాడుకుంటా ఊరుకుంటారనేటువంటి పరిస్థితి లేదు. రివెంజ్ పాలిటిక్స్ ఉండవని ఎంత బాగా ఎంత చెప్తున్నా కూడా ఉంటాయి, దాంట్లో అనా ఎలాంటి అనుమానం లేదు. ఆ శాఖలో తలదూర్చి పవన్ కళ్యాణ్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారికి కూడా చాలామంది రకరకాల విమర్శలు చేశారు, రకరకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టారు. కా కాకపోతే ఏంటంటే ఈ పరిస్థితుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖను తీసుకొని దాని తాలూకు వచ్చేటువంటి రకరకాలైనటువంటి వాటిని ఆయన ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అది అది పవన్ కళ్యాణ్ గారు అంత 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 అవసరమే ఉంది అనేది నా అభిప్రాయం. పవన్ కళ్యాణ్ గారు గెలిచిన వెంటనే చెప్పారు, నాకు ప్రత్య రివెంజ్ పాలిటిక్స్ ఉండవు, నాకెవరు శత్రువులు కాదు, ఇప్పుడు మాకు ప్రజలు పెద్ద బాధ్యత పెట్టారు, ఆ బాధ్యతను ముందుకు తీసుకుపోవటమే మా ముందు ఉన్న తక్షణ కర్తవ్యం అని ఆయన చెప్పినటువంటి వైనాన్ని కూడా జన సైనికులు కానీ జనసేన పార్టీ అభిమానులు కానీ గుర్తుపెట్టుకోవాలి, గుర్తు తెచ్చుకోవాలి. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఏరుకోరి తీసుకున్న శాఖలు కానీ వీటిని నేను భావిస్తున్నాను. పంచాయతీరాజ్ కానీ గ్రామీణాభివృద్ధి కానీ రెండు చాలా కీలకమైనటువంటి శాఖలు. గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధికి అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నటువంటి శాఖలు. దానికి తోడు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టుకోగలిగేటువంటి శాఖలు. డెబ్భై మూడు డెబ్భై నాలుగు రాజ్యాంగ సవరణల ప్రకారం కేంద్రం నుంచి నేరుగా గ్రామ పంచాయతీలకి నిధులు వెళుతున్నటువంటి వైనం. ఆ నిధులు పక్కదారి పట్టకుండా ఆ నిధులు సక్రమంగా ఖర్చు చేయిస్తే అభివృద్ధి దానంతట అదే కనబడుతుంది. తర్వాత అనేక రకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎన్ఆర్ఈజిఎస్ ఉంది, ఉపాధి హామీ పథకం అంటారు దాన్ని. ఆ ఉపాధి హామీ పథకంలో లేబర్ కాంపోనెంట్ అని, మె మెటీరియల్ కాంపోనెంట్ అని రకరకాలుగా ఉన్నాయి. దాంట్లో గ్రామీణ రోడ్లను అభివృద్ధి చేసుకోవచ్చు. మరి మెటీరియల్ కాంపోనెంట్ పెట్టి సిమెంట్ రోడ్లు కూడా వేసుకునే అవకాశం ఇచ్చారు. దాని ద్వారా ఏంటంటే పొలాలకు వెళ్ళే డొంక రోడ్లు కానీ, ఇప్పటిదాకా రోడ్డు అవకాశాలు లేనటువంటి ప్రాంతాల్లో రోడ్లు ఏర్పాటు చేసుకోవటం కానీ, డొంక రోడ్లను అభివృద్ధి చేసుకోవటం కానీ, ఇవన్నీ కూడా చాలా వస్తాయి. దానితోడు ఇప్పటి వరకు అసలు రోడ్లు లేవు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు మరమ్మతులు లేక, రోడ్లు లేక నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. అలాంటప్పుడు ఆ రోడ్లని నిర్మించడానికి, మరమ్మతులు చేయటానికి ఆ శాఖ అనేది చాలా కీలకమైనటువంటి శాఖ. మరొకటి ఏంటంటే ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అని చెప్పి ఒక పథకం ఉంది. ఒక గ్రామాల గ్రామాలను కలిపేటువంటిది. గ్రామాల గ్రామాలకి రహదారి సౌకర్యాలు లేకపోతే ఆయా గ్రామాల కనెక్టివిటీని తీసుకొని రెండు మూడు గ్రామాల పైన ఒక రహదారి కోట్ల రూపాయల నిధులు ఉంటాయి దీంట్లో. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆర్థిక వనరులు లేవు. కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రాజెక్టులను తయారు చేసుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులను తీసుకొచ్చుకునేటువంటి అవకాశం, అది చాలా బ్రహ్మాండంగా ఉండేటువంటి అవకాశం. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఒకటి కాదు, అనేక రకాల కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది, నెగోషియేషన్స్ ద్వారా, కన్సల్టేషన్స్ ద్వారా. దానికి తోడు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే గ్రామీణ కేంద్ర గ్రామీణ గ్రామీణాభివృద్ధి సహాయ మంత్రిగా మన గుంటూరు ఎంపీ చంద్రశేఖర్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్, ఆయన కేంద్రంలో ఉంటారు. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ. దానికి తోడు మరొకటి ఏంటంటే ఫారెస్ట్రీ, అటవీకి సంబంధించినటువంటి ఆ శాఖ కూడా చాలా చాలా పవర్ఫుల్. ఆ శాఖ కూడా మరి చాలా రకాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నటువంటి శాఖలు ఇవన్నీ కూడా. సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ కూడా. అంటే దీంట్లో ప్రధానంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి రెండు కూడా చాలా కీలకమైన శాఖలు. ఆయన మార్కు పవన్ కళ్యాణ్ గారు ఆయన మార్కు చూపించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి శాఖలు. ఆయన ఇప్పటిదాకా ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు. అంటే కొత్తగా రాజకీయాల్లో కంటే రాజకీయాల్లోకి చాలా కాలం అయ్యి ఉండొచ్చు, రాజకీయాల్లో చాలా కాలం నుంచి పోరాటం చేస్తూ ఉండుండొచ్చు. కానీ పదవులను తీసుకోవటం అనేది మొట్టమొదటిసారి. ఈ పదవులు తీసుకునేటప్పుడు ఆయన తీసుకునేటువంటి శాఖల్లో ఆయన మార్క్ డెవలప్మెంట్ కూడా చూపించాలి. చూపిస్తేనే ప్రజలు మెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నా, గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకున్నా, లేదా మిగతా శాఖలు తీసుకున్నా, ఈ శాఖల్లో పవన్ కళ్యాణ్ గారి పనితీరు కనపరిచేటువంటి అవకాశాలు ఉన్నటువంటి శాఖలు ఖచ్చితంగా ఈ ఈ శాఖలు అంటే ఆ శాఖలు తీసుకొని ఆ శాఖలకు వెన తెచ్చేటువంటి కార్యక్రమమే పవన్ కళ్యాణ్ గారు చేయబోతున్నారు. అది ప్రధానంగా గమనించాల్సింది. కీలకమైనటువంటి శాఖలుగా ఆర్థిక శాఖ తీసుకుంటేనో హోంశాఖ తీసుకుంటేనో దాంట్లో పవన్ కళ్యాణ్ గారు మార్కు చూపించేటువంటి పరిస్థితులు ఉండవు. అక్కడ పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ తీసుకున్నటువంటి శాఖలు చాలా కీలకమైనటువంటి శాఖలు, ఆయన మార్క్ డెవలప్మెంట్ చూపించడానికి అవకాశం ఉండేటువంటి శాఖలుగా మనం భావించాల్సి వస్తుంది.